ప్రవేశింపజేసినాడు. కాబట్టి మహిమగల దేవుణ్ణి మనం ఇంతవరకు మంచిగా ఆరాధించాము. ఈ సమయంలో దేవుని వాక్యము మనం జాగ్రత్తగా క్లుప్తంగా మనము విందాం. చదవండి, దేవుని పరిశుద్ధ లేఖనమును మనం జ్ఞాపకం చేసుకుందాం. దేవుని పరిశుద్ధ లేఖనమును మత్తయి సువార్త 7వ అధ్యాయము 24వ వాక్యం చదవండి. 24, 25.
ఆ దినమందు
కాబట్టి ఈ నా మాటలు విని
ఈ నా మాటలు విని వాటి చొప్పున చేయు ప్రతివాడును
వాటి చొప్పున చేయు ప్రతివాడును బండ మీద
బండ మీద తన ఇల్లు కట్టుకొనిన
తన ఇల్లు కట్టుకొనిన బుద్ధిమంతుని పోలి ఉండెను.
బుద్ధిమంతుని పోలి ఉండును. వాన కురిసెను, వరదలు వచ్చెను, గాలి విసిరి ఆ ఇంటి మీద కొట్టెను గాని దాని పునాది బండ మీద వేయబడెను గనుక
వాన కురిసెను, వరదలు వచ్చెను, గాలి విసిరి ఆ ఇంటి మీద కొట్టెను గాని దాని పునాది బండ మీద వేయబడెను గనుక అది పడలేదు.
అది పడలేదు.
చాలండి. దేవుడి మాటలు మనందరినీ కూడా ప్రభు ఫలింప చేయను గాక.
ఆమేన్.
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 మనం ఈ వాక్యం ఎన్నోసార్లు మనం విన్నాము, ఎన్నోసార్లు ఈ వాక్యం మనం చదివాము. చదివిన మనము వాటి గురించి విన్నాం. బండ మీద కట్టబడిన ఇల్లు, ఇసుక మీద కట్టబడిన ఇల్లు, చిన్న పిల్లలైనా కూడా అడిగినా కూడా వారు చెప్తారు. ఎందుకంటే అది సండే స్కూల్ నుంచి మరి చిన్న బిడ్డల కాలం నుంచి వాళ్ళు నేర్చుకున్నటువంటి పాఠం ఇది. అయితే ఇది ఎప్పుడు వినే పాఠమే కదా, ఎప్పుడు వినే మాటే కదా అని కొంతమంది ఈ మాటని అది నాకు తెలిసిన వాక్యమేలే అని చెప్పేసి కొంతమంది ఆ వాక్యం మీద శ్రద్ధ వారు నిలుపరు. ఇది నాకు తెలిసిన వాక్యమేలే, దీని గురించి నాకు తెలుసు అన్నట్లుగా. అయితే దేవుడు ఒక్కొక్క మూలవాక్యం ద్వారా, ఒక్కొక్కరి ద్వారా ఒక్కొక్క మాటను దేవుడు మనకు అర్థమైన రీతిలో వివరిస్తూ ఉంటాడు. మీకు ఇంకా స్పష్టంగా అర్థమవు చెప్పాలంటే, అటుకు మీద ఈ వంట రూపంలో అన్ని రకాలైనటువంటి మసాలాలు ఉన్నాయి. కానీ ఒక్కొక్కరు ఒక్కొక్క రీతిగా తయారు చేయగలరు, అందరూ ఒకేలా తయారు చేయలేరు. అలాగనే అన్ని ఉన్నాయి కానీ మరి ఈమె ఒక రకం చేస్తుంది, ఈమె ఒక రకం చేస్తుంది, ఈమె ఒక రకం చేస్తుంది, ఇలా ఒక్కొక్కరు ఒక్కొక్క రకరకాలుగా చేస్తుంటారు. ఈ వాక్యంలో నుంచి దేవుడు, పరిశుద్ధాత్మ దేవుడు మనకి ఏం నేర్పిస్తున్నాడంటే, ఈరోజు ఆ బండ మీద కట్టబడిన జీవితాలు, ఇసుక మీద కట్టబడిన జీవితాలు, మూడు రకాలైనటువంటి పెనుముప్పులు ఉన్నాయి. వాన, వరద, గాలి. వీటి గురించి మనం ఈరోజు లోతుగా మనం ధ్యానించుకుందాం. మొదటిగా బండ మీద కట్టబడిన జీవితాలు అంటే బండ ఎవరికి సాదృశ్యము? క్రీస్తుకు సాదృశ్యమని మరి మొదటి కొరింథీ రాసిన పత్రిక 10వ అధ్యాయం 4వ వాక్యంలో బండ యేసు ప్రభుకు సాదృశ్యముగా ఉంది. ఇల్లు ఎవరికి సాదృశ్యంగా ఉంది?
ఇక్కడికి వచ్చేలేకే ఇది కొత్తగా ఉంటుంది అందరికి. బండ క్రీస్తుకు సాదృశ్యమని ఎన్నోసార్లు విన్నాం, కానీ ఈ ఇల్లు ఎవరన్నది అది ఇక మనకి అర్థము కాని పరిస్థితి. ఇది కొత్తగా ఇప్పుడు మనం వింటున్నాం. ఇక ఇల్లు ఎవరికి సాదృశ్యంగా ఉంది? ఎవరైనా తెలిసిన వాళ్ళు, ఎప్పుడైనా ఎక్కడైనా విన్న వాళ్ళు చెప్పండి. సరే, ఇల్లు ఎవరికి సాదృశ్యంగా ఉందంటే చదవండి దేవుని వాక్యం. ప్రభు ఏం చెప్తున్నాడంటే హెబ్రీయులకు రాసిన పత్రిక 3వ అధ్యాయము 6వ వాక్యం చదవండి.
అయితే క్రీస్తు కుమారుడై ఉండి ఆయన ఇంటి మీద నమ్మకముగా ఉన్నాడు.
అయితే క్రీస్తు కుమారుడై ఉండి ఆ ఇంటి మీద నమ్మకముగా ఉన్నాడు.
ధైర్యమును, నిరీక్షణ వలన ఉత్సాహమును తుదమట్టుకు స్థిరముగా
ధైర్యమును, నిరీక్షణ వలన ఉత్సాహమును తుదమట్టుకు స్థిరముగా చేపట్టిన యెడల మనమే ఆ ఇల్లు.
చేపట్టిన ఎడల మనమే ఆ ఇల్లు.
హల్లెలూయా. ఇప్పుడు ఆ ఇల్లు ఎవరంట? మనమే ఆ ఇల్లు. బండ ఎవరంట? యేసు క్రీస్తు ప్రభువారు బండ అయి ఉన్నాడు. ఆ బండ క్రీస్తు అయి ఉన్నాడు. ఇప్పుడు ఆ బండ మీద కట్టబడిన ఇల్లు అని అంటే మనమే ఆ ఇల్లు. మనం చేత కట్టుకున్న నిర్మాణాలు కాదు ఇల్లు, మనమే ఆ ఇల్లు. ఇప్పుడు మన ఇంటిని బండ అనబడిన క్రీస్తు మీద కట్టుకుంటే ఎలాంటి మేలు? ఇసుక లోకానికి సాదృశ్యము, ఇసుక ఆకర్షణీయమైన వాటికి సాదృశ్యము. అది సాతాను యొక్క ఆ యొక్క సాతాను ఆకర్షణీయమైనటువంటి వాటికి ఇది సాదృశ్యమే కనపడుతుంది. ఇప్పుడు సాతాను ఆకర్షణీయమైన వాటికి మన జీవితాలు కట్టుకుంటే వాన వచ్చెను, వరద వచ్చెను, గాలి విసిరెను. ఇసుక మీద కట్టబడింది కాబట్టి అది కూలిపోయింది. ఇప్పుడు వాన వచ్చెను, వరద వచ్చెను, గాలి విసిరెను, బండ మీద కట్టబడ్డది కాబట్టి అది దానికి ఎలాంటి ముప్పు కలగలేదు, అది కాపాడబడింది. మన జీవితం కూడా లోకం మీద కట్టుకుంటే ఒకరోజు పతనమైపోయింది. క్రీస్తులో కట్టుకుంటే యుగ యుగములు మనము ఆయన సన్నిధిలో ఆనందంగా జీవిస్తాము. ఇంతవరకు ప్రారంభంగా ముగింపు ఒకేసారి చెప్పేశా. అయితే మధ్యలో వాన ఉంది, వరద ఉంది, గాలి ఉంది. ఇప్పుడు వీటి గురించి మనం కొంచెం లోతుగా ధ్యానించుకుందాం. వీటి గురించి కొంచెం లోతుకు వెళ్తే మొట్టమొదటిగా ఆ ఇంటి మీదకి ఏం కొట్టిందంట? వాన కురిసెను. వాన కురిసిందనుకో ఏమొస్తుందంట? వాన కురిస్తే మునిగిపోతాం. వాన ముంచెత్తింది అంతే. ఈ వాన దేనికి సాదృశ్యము ఉందంటే లోకములో ఉన్నటువంటి మనుషులకు సాదృశ్యముగా ఉంది. లోకములో జీవించేటువంటి ప్రతి మనిషికి సాదృశ్యముగా ఉంది. అది నీ ఇంటిలో ఉండేవారు కావచ్చు, నీ పొరుగు వారు కావచ్చు, లేకపోతే నీ తండ్రి ఇంటి వారు కావచ్చు, ప్రతి మనుషుడికి ఈ వాన సాదృశ్యము ఉంది. ఈ మనుషుడు ఎన్నటికి నమ్మదగిన వాడు కానే కాడు. ఎందుకంటే వాన అపారం అమాంతంగా కురిసింది వాన.
వాన ఎక్కువ కురిసిన ప్రమాదమే, వాన తక్కువైనా ప్రమాదమే. ఏదైనా మోయినంగా ఉండాలా, మోతాదులు ఉండాలా. చెరువు నిండితే, వాన కురిసి చెరువు నిండితే మేలు, చెరువు కట్ట దిగితే నష్టమే కదా. ముంచెత్తింది, ఊరినే ముంచెత్తింది, ఇళ్ళన్నింటిని ముంచెత్తింది. అలాగనే చెరువు నిండితే ప్రజలందరికీ ఆహారము సమృద్ధిగా దొరికిద్ది, మేలు కలిగిద్ది. అలాగనే ఇక్కడ ఈ వాన ఈ మనుషులకు సాదృశ్యముగా, పొరుగు వానికి సాదృశ్యముగా, నీ ఇంటి వానికి సాదృశ్యముగా, నీ స్నేహితులకు సాదృశ్యముగా ఉన్నారు. వారు అమాంతంగా ప్రేమ ఎక్కువైనా కూడా ప్రమాదమే, ప్రేమ తక్కువైనా కూడా ప్రమాదం. ఏదైనా సమపాలనలో ఉండాలి. ఇప్పుడు మానవ మీద ప్రేమ, ఇప్పుడు నువ్వు బాగా ఎదుగుతున్నప్పుడు, బాగా కలిసిమెలిసి సంతోషంగా ఉంటున్నప్పుడు ఏమైందో తెలుసా? ఒక రకమైనటువంటి ఈర్ష్య పుట్టిద్ది. నీ ఇంట్లో వాళ్ళు కావచ్చు, నీ స్నేహితులు కావచ్చు, నీ పొరుగు వారు కావచ్చు. వీళ్ళ గురించి దేవుడు ఏం చెప్పాడంటే, దేవుని వాక్యం చదవండి, యిర్మీయా గ్రంథము 9వ వాక్యము 4వ వచనం చదవండి. యిర్మీయా గ్రంథము 9వ అధ్యాయం 4వ వాక్యం.
మీలో ప్రతి వాడును తన పొరుగువాని విషయమై జాగ్రత్తగా నుండవలెను.
మీలో ప్రతి వాడును తన పొరుగు వారి విషయమై జాగ్రత్తగా ఉండవలెను.
ఏ సహోదరునైనను నమ్మకుడి.
ఏ సహోదరునైనా నమ్మకుడి.
నిజముగా ప్రతి సహోదరుడును తండ్రగొట్టయు తండ్రగొట్టయు
ఏంటంట? తంత్రగొట్టయి, ప్రతి సహోదరుడు తంత్రగొట్టయి
తన సహోదరుని కొంపముంచును.
తన సహోదరుని కొంప ముంచును.
ప్రతి పొరుగు
చాలండి. ఇప్పుడు సహోదరుడు ఏం చేస్తున్నాడంట? కొంప ముంచుతున్నాడు. ఇప్పుడు ముంచేది ఎవరంట? నీళ్ళే కదా ముంచేది. అంటే తంత్రగొట్టయి నీతో బాగానే ఉంటాడు, నీతో బాగానే ఉంటారు. నువ్వు లేనప్పుడు నీ గురించి చెడ్డగా మాట్లాడతారు, నీతో బాగానే కలిసిమెలిసి ఉంటారు, నీతో మంచిగానే నవ్వుతూ మాట్లాడుతుంటారు. నీ గురించి ఒక రకమైనటువంటి చెడు ద్వేషము, ఒక రకమైనటువంటి అసూయ, ఒక రకమైనటువంటి ఈర్ష్య, ఒక రకమైనటువంటి ఆ చెడు తలంపులు వాళ్ళలో చొచ్చి తంత్రగొట్టు పనులు చేస్తారట వాళ్ళు. తంత్రగొట్టు పనులు అంటే చెప్పండి ఎవరైనా, ఇది పెద్దల కాలం మాట. తంత్రగొట్టుతనం అంటే మంత్రగా, తంత్రగొట్టుతనం అంటే తంత్రగొట్టుతనము అది ఒక రకమైన మోసపూరితమైన జీవితం అని చెప్పొచ్చు. మోసపూరితమైన జీవితం కావచ్చు. అంటే నీ ఇంటి వారు కావచ్చు, నీ సహోదరులు కావచ్చు, లేదా నీ తండ్రికి పుట్టిన వాళ్ళే కావచ్చు, లేదా నీ పొరుగు వారు కావచ్చు, ఎవరైనా కావచ్చు, తంత్రగొట్టు వారై నీ కొంప ముంచుతారు వారు.
కాబట్టి వారి విషయంలో జాగ్రత్త. అందుకే 12వ అధ్యాయం వచ్చేలేకే 6వ వాక్యంలో ఇంకా స్పష్టంగా ప్రభు చెప్తున్నాడు మాట.
నీ సహోదరుల సహితమును నీ తండ్రి ఇంటి వారు సహితము నీకు ద్రోహము చేయుచున్నారు.
నీకు ద్రోహము చేయుచున్నారు, నీ తండ్రి ఇంటి వారు నీకు ద్రోహము చేయుచున్నారు.
నీ వెంబడి గేలి చేయుదురు.
నిన్ను గేలి చేస్తారు,
వారు నీతో దయగా మాట్లాడుచున్నను
వారు నీతో దయగా మాట్లాడుచున్నను మీరు వారిని నమ్మకూడదు.
నీవు వారిని నమ్మకూడదు.
చాలండి. వాళ్ళు ఏం చేస్తారంట, వీళ్ళు ఎవరు పొరుగు వారు కాదు, బయట వాళ్ళు కాదు, నీ తండ్రి ఇంటి వారే, నీ తోడబుట్టిన సహోదరులు కావచ్చు, లేకపోతే తండ్రి ఇంటి వారిని ఎందుకు అంటున్నాం, ఎందుకు దేవుడు చెప్తున్నాడంటే ఒకే తల్లికి పుట్టిన అన్నదమ్ములు వారు ఏమవుతారంట, వాళ్ళకి వాళ్ళే విరోధులు అయిపోతున్నారు. ఆస్తులు కాడ కావచ్చు, స్థలాలు కాడ కావచ్చు, పొలాలు కాడ కావచ్చు, నీ దాయదులు కావచ్చు, నీ పొరుగు వారు కావచ్చు, నిన్ను మోసగించి నిన్ను లాలన చేసి నిన్ను నీ దగ్గర బాగా నిన్ను పొగిడి నీ వెనక వాళ్ళు నిన్ను ఏం చేస్తున్నారంట, ఎగతాళి చేస్తున్నారంట, గేలి చేస్తున్నారు. గేలి చేసి దయగల మాటలు చెప్పి నిన్ను మోసపరుస్తున్నారు. కాబట్టి నీవు ఎవరిని నమ్మకూడకూడదు, నువ్వు దేవుణ్ణి మాత్రం నమ్ము. నీ ఇంటిని దేవుని కొరకే కట్టుకో, దేవునిలోనే నీ ఇంటిని నిర్మించుకో, నీ జీవితాన్ని ఆయనలోనే నువ్వు ఏర్పరచుకుంటే ఆయన నిన్ను కాపాడుతాడు. ఆయన ఇంటిలో నువ్వు నమ్మకంగా జీవించు, ఆయన ఇంటిలో. అందుకే మోషేతో దేవుడు ఏమంటాడంటే, మోషే గురించి దేవుడు తన తోడబుట్టిన వారితో ఏమంటాడంటే, మిర్యాము మిర్యాము అహరోను, మీరు మోషే మీద ఎందుకు సనుగుతున్నారు? మీరు మోషే మీద ఎందుకు గొనుగుతున్నారు? అతడు నా ఇంటి అంతటిలో నమ్మకమైన వాడు, నమ్మకమైన వాడు. మోషే నా ఇంటిలో నమ్మకమైన వాడు అని దేవాది దేవుడు సంఖ్యాకాండం 12వ అధ్యాయం 6వ వాక్యం 7వ వాక్యంలో అక్కడ దేవుడు సెలవిస్తున్నాడు ఆ యొక్క మోషేని గురించి. అంటే దేవుని ఇంటిలో మనం నమ్మకంగా ఉండాలా, క్రీస్తు అనే బండ మీద మన ఇంటిని నమ్మకంగా నిర్మించుకోవాలా. అప్పుడు ఆయన మనతో ఉండి మనల్ని సురక్షితంగా మోసగించకుండా దేవుడు కాపాడుతాడు. ఒకవేళ ఎంతమంది ఎన్ని రకాలుగా నిన్ను మోసగించాలని, నీ చుట్టూ చేరి నేను ఎంతగా అల్లరి పాలు చేయాలని, నవ్వులు పాలు చేయాలని, నీ మీద చెడ్డ మాటలు పలకాలని, లేదా నిన్ను నిందల పాలు చేయాలని, లేకపోతే నిన్ను పతనము చేయాలని వాళ్ళు ఎన్ని కుట్రపూరితమైన పనులు చేసినా ఆకాశమందున దేవుడు ఉన్నాడు. ఏం చేస్తారంట ఆయన? ఆయన నీ ఇల్లు బండ మీద కట్టబడితే వాళ్ళందరూ అంతే, వాళ్ళందరూ వాళ్ళ ఆలోచన చెదరగొట్టబడతాయంట. కానీ నీ ఇల్లు మాత్రం బండ మీద కట్టబడాలా. ఇసుక మీద కడితే మళ్ళా దేవుడు దానికి ఏం చేస్తాడో దానికి నాకు దాని దగ్గర నాకు సమాధానం లేదు. నీ ఇంటిని మాత్రము క్రీస్తు అనే బండ మీద కట్టుకుంటే ఆ ఆలోచనలన్నీ దేవుడు చెదరగొడతాడు. ఆమేన్. ఆ తలంపులన్నీ ఏం చేస్తాడంట? దూరపరచుడు. నీ శత్రువులు నీ మీదకి వచ్చినప్పుడు వాళ్ళు అట్లనే నవ్వులు పాలు చేసేస్తాడు.
వాళ్ళ నవ్వుల పాలు సిగ్గుపరిచేటట్టు దేవుడు చేస్తాడు. అలాంటి కార్యములు దేవుడు జరిగిస్తాడు. ఎప్పుడో తెలుసా? నీ ఇంటిని, నీ హృదయాన్ని, నీ జీవితాన్ని క్రీస్తు అనే బండ మీద కట్టుకున్నప్పుడు. రెండోదిగా మొదటిగా ఏమొచ్చిందట? వాన కురిసెను, ఆ తర్వాత వరదలు వచ్చెను. వరదలు దేనికి సాదృశ్యము? వరదలు దేనికి సాదృశ్యం అంటే వరదలు భక్తిహీనులకు సాదృశ్యము. వరదలు ఎవరికి సాదృశ్యం అంట? భక్తిహీనులకు. భక్తిహీనులు ఎలా ఉంటారు వారు? భక్తిహీనులు ఎలా ఉంటారు? బైబిల్ ఎవరున్నారు చెప్పండి? భక్తిహీనులు అందరు భక్తులే కదా. భక్తిహీనులు ఎవరున్నారు? యేసు ప్రభుతో తిరిగిన యూదా ఇస్కరియోతు భక్తిహీనుడు కదా. యేసు ప్రభుతోనే ఉంటూ యేసు ప్రభును మోసం చేసిన వాడు, యేసు ప్రభును పట్టించిన వాడు భక్తిహీనుడు కాదా? ఇలా చెప్పుకుంటూ పోతే ఎంతో మంది భక్తిహీనులు ఉన్నారు. భక్తిహీనులంట వాళ్ళు వరదల్లాంటి వాళ్ళు, వరదల్లాంటి వారు. వానొచ్చినా పెద్ద ప్రమాదం లేదు, ముంచేసిద్దంతే. వరదలు వస్తే ఊర్లు ఊర్లే కొట్టుకుపోతాయి. ముంచేస్తే ఇల్లు ముంచేసింది వానొస్తే. కానీ వరద వచ్చిందనుకో ఊర్లు ఊర్లే కొట్టకపోతాయంట. కాబట్టి ఈ వరద అనేది చాలా ప్రమాదం. వీళ్ళు భక్తిహీనులకు సాదృశ్యంగా ఉంటారు. భక్తిహీనుల విషయమై జాగ్రత్తగా ఉండండి. భక్తిహీనుల విషయమై వారు తమ భక్తిని అప్పుడు వాళ్ళ భక్తిహీనత ఎప్పుడు వాళ్ళు బయలుపరుస్తారు తెలుసా? సముద్రం అంట ఆ కదులుతున్న భక్తిహీనతకు కారణమంట సముద్రము. సముద్రంలో మలినమంతా అప్పుడప్పుడు అప్పుడప్పుడు బయటికి వేసేసింది. భక్తిహీనులు అలాంటి వారంట. అప్పుడప్పుడు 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 వాళ్ళ హృదయాలన్నింటినీ బయటకు వేసేస్తారు. అందుకే యెషయా గ్రంథం 57వ అధ్యాయం 20వ వాక్యంలో ప్రభు ఇలాగ సెలవిచ్చున్నాడు. యెషయా గ్రంథం 57వ వాక్యం,
భక్తిహీనులు కదులుచున్న సముద్రము వంటి వారు,
భక్తిహీనులు కదులుచున్న సముద్రం వంటి వారు, అది నిమ్మలింప నేరనే నిమ్మలింప నేరదు.
అది నిమ్మలింపనేరదు, నేరదు. దాని జల.
చాలండి. ఈ భక్తిహీనులంట కదులుతున్న సముద్రం లాంటి వారు. సముద్రము దాని అలజడి చాలా ప్రమాదకరంగా ఉంటుంది. భక్తిహీనుల యొక్క ఆలోచన కూడా అంతే ప్రమాదం ఉంటాయి. ఆ భక్తిహీనులు తమ బురదను వెళ్ళగక్కుతారట. అలాగనే మరి దేవుని నమ్మిన బిడ్డల మీదకి, భక్తి కలిగిన వారి మీదకి భక్తిహీనులు అప్పుడప్పుడు అప్పుడప్పుడు భక్తిహీనులు హృదయంలో వెళ్ళగక్కినప్పుడు ఏం చేస్తారంట? వాళ్ళు కృంగిపోతారు, మాత్రం కృంగిపోతారు. కృంగిపోయినప్పుడు ఏం చేయాలా? నీతిమంతులు ఏం చేయాలా? భక్తి కలిగిన వారు ఏం చేయాలా? ఇప్పుడు రండి, కీర్తన గ్రంథం 18వ కీర్తన 4వ వాక్యం చదవండి. అక్కడ
మరణ పాశములు నన్ను చుట్టుకొనగను, భక్తిహీనులు వరద వలె పొర్లు వలె, వరద పొర్లు వలె,
మరణ పాశములు నన్ను చుట్టుకొనగను, భక్తిహీనులు వరద పొర్లు వలె నా మీద పడి బెదిరింపగను.
నా మీద పడి బెదిరింపగను, పాతాళపు పాశములు నన్ను అరికట్టగను, మరణపు ఉరులు నన్ను ఆవరింపగను. నా శ్రమలో నేను యెహోవాకు మొరపెట్టితిని.
చాలండి. ఇక్కడ ఏముందంటే ఈ భక్తిహీనులు అమాంతంగా బయటపడతారంట. ఒక్కసారి కృంగిపోయినప్పుడు దావీదు మహారాజు ఏం చేసింటే, భక్తిహీనులు నా మీద అమాంతంగా పడిపోయినారయ్యా, వరద పొర్లు వచ్చినట్టుగా నా మీదకి వచ్చేసారు వారు. అయితే నేను పాతాళ కూపం లాంటి పరిస్థితులు మర్చుకొని నీకు మొరపెట్టి తిని, నీకు విజ్ఞాపన చేసి, నీకు నా బాధ తెలియజేసి, అప్పుడు నీవు వారిని ఏం చేసావంట, నీ దండముతో వాళ్ళని దండించేశావు. అందుకే భక్తిహీనులు పొర్లు ఆడుతున్నప్పుడు, నీ పైన పడుతున్నప్పుడు నీతిమంతుడుగా నీతిమంతులుగా బ్రతుకుతున్న నీవు ప్రభుకు ప్రార్థించు, వాళ్ళు అమాంతంగా తీసి పక్కనేసేస్తాడు దేవుడు. హల్లెలూయా. కాబట్టి ఈ ముంచెత్తే వాన కంటే వరద ప్రమాదకరమైంది. భక్తిహీనులు ఇంకా ప్రమాదకరమైన వారు. కాబట్టి భక్తిహీనుల విషయంలో సమాజంలో మీరు జాగ్రత్తగా ఉండి అలాంటి వారితోటి దూరంగా ఉండి జ్ఞానంతో మెదులుకొని ఎంత మాట్లాడాలో అంతలే మాట్లాడుతుండండి, ఎంతవరకు ప్రవర్తించాలో అంతవరకు ప్రవర్తించండి, ఏమి కావాలో అదే మాట్లాడండి. వ్యర్థమైన మాటలు, అనవసర మాటలు ఎవరితో మాట్లాడొద్దు. దానివల్ల భక్తిహీనత ఏమైందంట, ఆ మాత్రం ఉప్పొంగి నష్టం ఎదుర్కొనే పరిస్థితి ఉంటుంది. కాబట్టి మన సంఘంలో సమాజంలో మాట్లాడేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలి. లోకంలో మాట్లాడు చాలా జాగ్రత్తగా ఉండాలి. నోటిని ఎంతగా తక్కువ మాట్లాడతామో అంతగా దీవించబడతాం, అంతగా వర్ధిల్లుతాం. కాబట్టి జ్ఞానవంతుడంట చాలా జాగ్రత్తగా మాట్లాడుతుంట. కాబట్టి మనం ఏం చేయాలంట, భక్తిహీనులుగా ఉండకూడదు. భక్తి కలిగిన వారుగా తగు మాత్రం మాటలే మనం మాట్లాడాలి. అవసరమైన మాటే మాట్లాడాలి, అనవసరమైన మాట మనము మాట్లాడకూడదు. ఇక మూడవదిగా, మొదటిగా వాన వచ్చింది, వరద వచ్చింది, మూడవదిగా గాలి విసిరింది. ఇది ఇంకా ప్రమాదమైంది. వానైనా పర్వాలేదు, వరదైనా పర్వాలేదు, ఈ గాలి ఇంకా ప్రమాదమైంది. గాలి చాలా డేంజర్ అండి. ఒక చిన్న గాలి రగులుకొనే కదా అమెరికా తగలబడింది, ఆస్ట్రేలియా ఉన్నట్టు కొన్ని అడవులు తగలబడ్డాయి, కారు చిచ్చు తగులుకున్నది చిన్న గాలి వల్ల కదా. కాబట్టి గాలి చాలా ప్రమాదకరమైనది. అది చెప్పాడు. అది దేనికి సాదృశ్యం అంటే కీడుకు సాదృశ్యము. గాలి కీడుకు సాదృశ్యం. కీడు మనకి చెప్పొస్తుందా? కీడు లేకపోతే ఎప్పుడన్నా అది పలకరించిపోయేదా? కీడు అది ఎప్పుడు వస్తుందో తెలీదు, ఎటువైపు నుంచి వచ్చేదో తెలీదు, ఎటువైపుకి వెళ్ళిపోయేదో తెలీదు, పరిస్థితులు ఎలా మారుతాయో తెలీదు, ఎప్పుడు ఎలాంటి వార్త వినాల్సి వచ్చిందో తెలీదు, ఎప్పుడు ఎలాంటి పరిస్థితుల్లో చిక్కుకుంటుందో తెలీదు. కాబట్టి గాలి లాంటిదంట గాలి. ఈ గాలి మనుషుడికి చాలా ప్రమాదాన్ని కలుగజేస్తుంది. అది చీకటి శక్తే కావచ్చు, అంధకారపు శక్తే కావచ్చు, మరణపు కేకలే కావచ్చు, ఏదైనా కావచ్చు. చూడండి, నిన్నటి దినము చెన్నై గారు అని ఒక అతను కొండ మున్సిపల్లో మన చర్చి ఇంటి ఎదురుగానే నిన్న ఆ చర్చి ముందు అది ఆ పోల్ చేస్తుంటే మేము అక్కడ ఉన్నప్పుడు అతను మంచిగా చాలా చక్కగా బాగా హుషారుకున్నాడు, మంచిగా నవ్విస్తూ మాట్లాడుతున్నాడు. ఈరోజు చనిపోయాడంట. ఈరోజు చనిపోయాడు. నిన్నటికి ఈ రోజుకి తేడా ఏముంది? కీడు ఎప్పుడు వచ్చిందో చెప్పొచ్చిందా? ఆయన ఏమైనా పలకరించిందా? ఓ చెన్నయ్య చెన్నయ్య నేను కీడు వచ్చినాను, నువ్వు జాగ్రత్తగా ఉన్నా చెప్పిద్దా? ఎప్పుడు ఏం జరుగుతుందో తెలీదు. అందుకే గాలి వచ్చెను, వరద వచ్చాను, వాన వచ్చెను, ఆ ఇంటి మీద పడ్డాను. ఆ ఇల్లు బండ మీద కట్టబడింది కాబట్టి దానికి ఏమీ కాలేదు. ఎన్ని కీడు నీ మీదకి వచ్చినా, ఎన్ని ప్రమాదాలు వచ్చినా, ఎంత ఇబ్బందులు వచ్చినా, ఎంతమంది భక్తిహీనులు వచ్చినా, ఎంతమంది శత్రువులు పోగైనా, నీ కుటుంబము, నీ జీవితము యేసునందు కట్టుకుంటే, యేసు రక్తముతో నీ జీవితాన్ని కట్టుకుంటే, ఆయన రక్తముతో నీ హృదయం కడుక్కొని నీ కుటుంబాన్ని శుభ్రపరచుకొని నీ జీవితము క్రీస్తులో ఆనందిస్తుంటే నిన్ను ఏది ఎంత మాత్రము నీకు హాని చేయనే చేయదు. వరదలు వచ్చిన ఇబ్బంది లేదు, వానలు వచ్చిన ఇబ్బంది లేదు, గాలి లాంటి పరిస్థితులు వచ్చినా కూడా నిన్ను ఏమీ చేయనే చేయవు. ఎందుకంటే నీ కుటుంబము, నీ జీవితము, నీ యొక్క మనసు క్రీస్తు అనే బండ మీద కట్టబడింది కాబట్టి ప్రభు నిన్ను కాపాడుతాడు. ఎన్ని వచ్చినా సరే నీ కుడి పక్కన 1000 మంది కూళ్ళను, ఎడం పక్కన 10,000 మంది కూళ్ళను, ఏ అపాయం నీ యొద్దకు రాదు, ఏది ఏ నీ గుడారము సమీపించదు. కాబట్టి నేను ఏది చేయనే ఎంత మాత్రం చేయదు. ఎందుకంటే నిన్ను దేవుడు ప్రేమిస్తున్నాడు, నీవు కూడా దేవుడిని ప్రేమిస్తున్నావు. అతడు నన్ను ప్రేమించుచున్నాడు కాబట్టి నేను అతను తప్పించదును. నువ్వు దేవుణ్ణి ప్రేమిస్తే ఆయన తప్పిస్తాడు. ఆయన వాక్యానుసారంగా నీ జీవితం కట్టుకోవాలా. అందుకే ఈ నా మాట చొప్పున చేయి ప్రతివాడు బండ మీద ఇల్లు కట్టుకున్న బుద్ధిమంతుని పోలెను. దేవుని మాట ప్రకారం నువ్వు జీవించండి. మనుషుల మాటలొద్దు. మనుషుల మాటలు వింటే మీరు నట్ట నడేట్లు తీసిపోయి బోర్ల పడ్డట్టు అయిపోయింది మనుషుల మాట నమ్మితే. అందుకే ఆకాశమందు దేవుని మాట వినండి. ఆయన నీ కొరకు ప్రాణం పెట్టాడు, ఆయన నీ కొరకు రక్తము చిందించాడు, ఆయన నీ కొరకు మోక్ష రాజ్యం ఇచ్చాడు. ఏ మనుషుడు నమ్మదగిన వాడు కానే కాదు. కాబట్టి ఈ భూలోకంలో మనం ఎట్లా ఉండాలంట? క్రీస్తే మనకు ఆధారంగా ఉండాల, యేసయ్య మనకి మూల స్తంభంగా ఉండాలి. మన జీవితానికి మన ఒంటికి వెన్నుముక్కలాగా యేసయ్య ఉండాలా. ఆయన ముందు ఉండాలా, మనం వెనకుండాలా. ప్రభువా సమస్తం నువ్వు చూసుకో ప్రభువా, ప్రభువా నా పరిస్థితులు నువ్వు చూసుకో అయ్యా, అయ్యా నా కుటుంబాన్ని పోషించయ్యా, నా బిడ్డలు పోషించయ్యా, నా బిడ్డలకు తోడుగుండయ్యా, నాకే విధంగా నువ్వు దేవుడుగున్నావో నా బిడ్డల బిడ్డలకు నువ్వు దేవుడుగా ఉండు ప్రభువా అని ఆయన పాదాలు పట్టుకుని ప్రతి క్షణము ఆయన నామస్మరణలో నువ్వు బ్రతికితే నిన్ను ఆయన చెయ్యి విడవనే విడవడు. ఈ లోకంలో కాదు, పరలోకములో యుగ యుగములు ఆయన సన్నిధులు నిన్ను స్థిరపరిచి నీ కుటుంబాన్ని, నిన్ను, నీ పిల్లల్ని ప్రభు ఆయన రాకడ వరకు కాపాడును గాక. ఆమేన్. అట్టి కృపలో ఈ వరద లాంటి పరిస్థితి తప్పించుకును గాక, వాన లాంటి పరిస్థితి తప్పించుకును గాక, గాలి లాంటి పరిస్థితి తప్పించుకును గాక. ప్రార్థన చేసుకుందాం.
ప్రార్థన చేసుకుందాం ప్రియులారా, ఒక మంచి తీర్మానం చేసుకుందాం. యేసుక్రీస్తు ప్రభువారు మన కొరకే భూమి మీదకి వచ్చినాడు. ఆయన మన సర్వసత్యములకు నడిపిస్తున్నాడు. ఆయన వాక్యమే సత్యము, ఆయన వాక్యమే సత్యము. ఇదిగో ఈ నా మాట చొప్పున చేయి ప్రతివాడు బండ మీద ఇల్లు కట్టుకున్న బుద్ధిమంతుని పోలి ఉండును. బుద్ధిమంతులు ఆకాశ మండలంలో జ్యోతుల వల్ల ప్రకాశించుదరని దానియేలు గ్రంథంలో ప్రభు చెప్పినాడు. యుగ యుగములు తండ్రి సన్నిధిలో యుగ యుగములు ఆనందంగా నీవు నేను బ్రతకాలని ప్రభు కోరుకుంటున్నాడు. ఆయన మాట వింటావా? ఆయన మాటకు లోబడతావా? ఒక్కసారి నిన్ను నువ్వు తీర్మానం చేసుకో. నీ ముందు రెండు ఇల్లు నుంచి ఉన్నాడు దేవుడు. బండ మీద కట్టబడిన ఇల్లు, ఇసుక మీద కట్టబడిన ఇల్లు, ఏది కావాలో.